దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. 34వ కీర్తన 8వ వాక్యాన్ని చదువుకున్నప్పుడు, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధించే దేవుడు ఉత్తముడు. ఉత్తముడు అంటే అర్థం ఏంటంటే మంచివాడు. ఎంత మంచివాడు! ఆయన మంచితనాన్ని మనము ఇంతే అని వివరించలేము. అంత గొప్ప దేవుడు మనం ఆరాధించే దేవుడు. ఒక దినాన ఏం జరిగిందంటే, మోషే దేవునితో మాట్లాడుతూ, అయ్యా నీ మహిమను చూడాలి అని అడిగినప్పుడు ప్రభు అంటారు, నా మంచితనమంతా నీకు కనపరచెదను. నువ్వు నా మహిమను చూడలేవు, కానీ బండ సందులో నిన్ను ఉంచుతాను, నా చేతి నీడలో నిన్ను కప్పి నిన్ను దాటిపోయిన తర్వాత నా చేయి తీస్తాను, నా వెనుక భాగాన్ని మాత్రమే చూడమని దేవుడు అక్కడ చెప్తాడు. ఈ సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు ఎంత మంచివాడు అంటే, దైవజనుడైన మోషే నీ మహిమను చూడాలి అని అయినప్పుడు ఆ మహిమను మోషేకి దేవుడు కనపరిచి ఉన్నారు. అంటే మానవుడు తాను అడిగినది, దేవుణ్ణి అడిగినది ఆయన వారికి దయచేయవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన పితరులైన ఇశ్రాయేలు కూడా అరణ్య మార్గములో వారు ప్రయాణం చేయుచున్నప్పుడు వారికి ఏది కూడా కొదువు లేకుండా దేవుడు వారికి ఎందుకు ఇచ్చాడు అంటే, వారు అడిగారు గనుక. వారు అడిగినప్పుడు కాదనక వారి అవసరాలన్నీ దేవుడు తీర్చి ఉన్నాడు. అంత మంచి దేవుడు. నేను దేవుణ్ణి, మీరు మానవులు అని వ్యత్యాసాన్ని దేవుడు అక్కడ చూపలేదు. మీరు అడిగితే నేను చేయాలా అనే మాట అక్కడ మాట్లాడకుండా, దేవుణ్ణి ఎవరైతే ఏదైతే అడిగి ఉన్నారో దేవుడు వారికి అనుగ్రహించి ఉన్నాడు. అంత మంచి దేవుడు మనం ఆరాధించే దేవుడు. ఒక దినాన కుష్టి వ్యాధి చేత ఒక వ్యక్తి బాధపడుతూ ఆయన ఎదుట మోకాల్లోని, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయి అని దేవుని అడిగినప్పుడు ఆ వ్యక్తిని శుద్ధునిగా చేసి ఉన్నాడు. నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్ము అని ప్రభు చెప్పారు. ఒక స్త్రీని పాపం చేస్తూ ఉండగా పట్టుకొని ప్రభు దగ్గర తీసుకుని వచ్చి, మోషే ధర్మశాస్త్రం మరి ఈ రీతిగా ఉంది కదా, పాపం చేయుచుండగా పట్టబడిన వారిని రాళ్లతో కొట్టి చంపాలని ధర్మశాస్త్రం చెప్తుంది కదా అని అనినప్పుడు ప్రభు అంటారు, సరే మీరు అన్నట్లుగానే ఆమెని రాళ్లతో కొట్టి చంపండి, అయితే మీలో ఎవరైతే పాపం చేయలేదో వారు మొట్టమొదట ఆమె మీద రాయి వేయమని చెప్పినప్పుడు అందరూ రాళ్ళు అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆ సందర్భంలో ప్రభు ఆమెతో అంటారు, అమ్మా, నిన్ను వాళ్ళెవరూ శిక్షించలేదా? లేదు ప్రభువా, నన్ను ఎవరూ శిక్షించలేదు. ప్రభు ఆ సందర్భంలో అంటారు, నేను నీకు శిక్ష విధింపను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి అక్కడ ఆ తల్లికి శిక్ష విధించే అధికారం ఉన్నది. అధికారము ఉన్నప్పటికీ కూడా ఆమెను దేవుడు క్షమించి ఉన్నాడు. ఎంత మంచి దేవుడు మనం ఆరాధించే దేవుడు. ఘోర పాపులను దేవుడు క్షమిస్తూ ఉన్నాడు. నరహంతకులను దేవుడు క్షమిస్తూ ఉన్నాడు. తెలిసి తెలియక ఆయనకి విరోధముగా చేసిన తప్పులను ఆయన యొద్దకు వచ్చి ఒప్పుకుంటే క్షమిస్తూ ఉన్నాడు. మనం ఆరాధించే దేవుడు ఉత్తముడు. ఈ దినమందు నీ అవసరత ఏమిటో, నీ అక్కర ఏమిటో ఆయనకి చెప్పగలిగితే ఆ ఉత్తముడైన దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఆయన ఎడల ఒకవేళ నువ్వు దారి తప్పి ప్రవర్తిస్తున్నావా, ఆయన యొద్దకు వచ్చి పశ్చాత్తాపం చెందగలిగితే దేవుడు క్షమించుటకు సమర్థుడు, మంచి దేవుడు ఆయన. అందుకని ఆ మంచి దేవుణ్ణి కలిగి ఉన్న మనము మన బ్రతుకు దినములన్నిట ఆయన మీద ఆధారపడి ఆయన వెంబడిస్తూ ఆయన్ని సేవించుదుముగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రాలనైనా. నువ్వు ఎంతో మంచి దేవుడువో మీ లేఖనాల నుంచి మాకు తెలియపరిచి ఉన్నారు నాయన. అడిగిన వారికి ఇచ్చే దేవుడు, సహాయం చేసే దేవుడు, అండగా తోడుగా నీడగా ఆదరణ కలిగించే దేవుడు నాయన. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నారు, మంచి దేవా, వారి జీవితంలో మీ మంచి కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాను. ఈ మాటలు విని ఆత్మీయంగా బలపరచబడుతున్న ప్రతి వారిని దినదినము ఆశీర్వదించి ఆత్మీయంగా బలపరిచి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.